నమస్కారం. ఈరోజు మనం ఆ, ఒక సున్నితమైన విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ముఖ్యంగా ఆ, డెబ్భై ఏళ్లు దాటిన పెద్దవాళ్లు ఉంటారు కదా, వాళ్ళకి ఆరోగ్యం క్షీణించినప్పుడు, అంటే మంచం పట్టినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అనే ఒక ఆందోళన ఉంటుంది.
అవును.
దాన్ని ఎలా ఎదుర్కొంటున్నారు?
నిజమే, చాలా ముఖ్యమైన అంశమిది.
దీనిపై జరిగిన ఒక ఆడియో సంభాషణలోని ఆ, కొన్ని కీలక ఆలోచనలన్నీ కొంచెం విశ్లేషిద్దాం ఈరోజు.
తప్పకుండా. ఇది చాలా లోతైన మానసిక సంఘర్షణకు సంబంధించిన విషయం కూడాను.
ఉమ్.
వృద్ధాప్యం అనేది సహజమే అయినా దాంతోపాటు వచ్చే మార్పులు, ముఖ్యంగా ఇతరులపై ఆధారపడాల్సి వస్తుందేమోనన్న భయం, అది చాలామందిని వేధిస్తుంది.
అవును. నిజమే, ఆ సంభాషణలో ప్రధానంగా వినిపించింది కూడా అదే. కేవలం తమ శారీరక బాధ గురించి కాదు, అంతకన్నా ఎక్కువగా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడుతున్నాం కదా ఏమిటి అని మదనపడటం.
ఉమ్.
అంటే భారమవుతామేమోనన్న భయమన్నమాట.
అవునవును, అది చాలా సహజమైన స్పందన. ఎందుకంటే జీవితాంతం స్వతంత్రంగా బతికి, కుటుంబాన్ని పోషించి బాధ్యతలు మోసిన వాళ్లకి ఆ చివరి దశలో వేరే వాళ్ల సహాయం తీసుకోవలసి రావటం, అది మానసికంగా కొంచెం కష్టమే.
అవును. అవును, జీర్ణించుకోవడం కష్టం.
తమ వల్ల పిల్లలు ఇబ్బంది పడకూడదు అనే తపన ఉంటుంది కదా వాళ్లలో. ఆ సంభాషణ సారాంశం కూడా అదే నొక్కి చెప్తోంది.
మరి ఈ మూలం ఈ భయాన్ని తగ్గించడానికి లేదా ఆ, ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి ఎలాంటి ఆలోచనిస్తోంది? కొంచెం వివరంగా చూద్దామా?
చూద్దాం.
ముఖ్యంగా డెబ్భై ఏళ్లు దాటినప్పటి నుంచే ఈ భయాలు ఎక్కువ అవుతాయని అనిపిస్తోంది కదా మూలం ప్రకారం.
అవును.
ఆ వయసులో ఎందుకంత తీవ్రమవుతోందంటారు?
ఆ చూడండి, ఆ వయసులో శారీరక శక్తి తగ్గడం స్పష్టంగా కనిపిస్తుంది.
ఉమ్.
ఏవైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలుంటే అవి తీవ్రమవ్వచ్చు. ఇంకా చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు వాళ్లులాంటివి ఎదుర్కోవడం చూసినప్పుడు తమ భవిష్యత్తు గురించిన ఆందోళన పెరగడం సహజం.
ఓ అవును.
జీవితంలో ఒక దశ ముగిసి తరువాత ఏంటి అనేది కొంచెం అనిశ్చితంగా ఉన్నప్పుడు ఇలాంటి భయాలు రావడం సహజమనమాట.
కరెక్ట్.
కమచే తమ ఏదులలే ధామను కూడా కారణం కావచ్చు.
అవును, నియంత్రణ తప్పుతోందనిపిస్తోంది.
అయితే ఆ సంభాషణలో ఇంకో ముఖ్యమైన విషయం కూడా ఉంది. వాళ్ళు డెబ్భై సంవత్సరాల వరకు కూడా వాళ్ల బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించారు అని.
ఆ అది చాలా కీలకమైన పాయింట్.
అంటే జీవితంలో చేయాల్సినవి చాలా వరకు పూర్తి చేశారు అనే ఒక గుర్తింపు, ఒక అంగీకారం లాంటిది. దీన్నర్థమేమంటారు?
అంటే తల్లిదండ్రులు జీవితంలో పిల్లల కోసం ఎన్నో చేస్తారు కదా, బాధ్యతలు నిర్వర్తిస్తారు.
నిజమే, వాళ్లు తమ కర్తవ్యం పూర్తి చేశాక వృద్ధాప్యంలో వాళ్లకి సహాయం అవసరమైనప్పుడు అది పిల్లల కనీస బాధ్యత. ఇది మూలం ఉద్దేశ్యంలా ఉంది.
బాధ్యత.
అవును, ఇది కేవలం సేవ కాదు. వాళ్ళు ఇంతకాలం చేసిన దానికి ఒక రకమైన కృతజ్ఞత, ప్రతిఫలం లాంటిదనమాట. దాన్ని భారంలా చూడకూడదు అని.
ఇక్కడే మూలం చాలా గట్టిగా ఒక మాట అంటోంది.
అది వాళ్ల పిల్లల బాధ్యత, వాళ్ళు తప్పనిసరిగా చేయాలి.
అవును.
ఈ తప్పనిసరిగా అనే పదం చాలా బలంగా ఉంది. ఇది కేవలం నైతిక బాధ్యతను దాటి ఒక విధి, కర్తవ్యం అనే స్థాయికి వెళ్తున్నట్టు లేదా?
అవునవును, ఆ పదం వాడకం గమనించాలి. మన సంస్కృతిలో, మన కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రుల పట్ల పిల్లలకున్న బాధ్యతకు ఎంత ప్రాధాన్యతుందో అది సూచిస్తోంది.
హ్మ్.
ఇది చట్టం గురించి మాత్రమే కాదు, సామాజికంగా, నైతికంగా పాతుకుపోయిన ఒక విధిని గుర్తుచేస్తోంది. బహుశా ప్రస్తుత కాలంలో ఆ విధి నిర్వహణలో ఏమైనా లోపాలు వస్తున్నాయనే ఆందోళన కూడా ఉందేమో ఆ సంభాషణలో. అందుకే అంత నొక్కి చెప్పి ఉండొచ్చు.
అర్థమైంది. అయితే పిల్లల బాధ్యత అని ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత మూలం ఇంకొక, అంటే కొంచెం ఊహించని వైపు కూడా వెళ్తుంది.
అవును.
ఒకవేళ పిల్లలు అప్పుడు చెయ్యకపోయినప్పటికీ, వాళ్ళు ఒకవేళ వదిలేస్తే కూడా అనే పరిస్థితి వస్తే ఏమిటి అని అడుగుతుంది. ఇది కొంచెం ఆ, ఆశ్చర్యంగా అనిపించింది.
నిజమే.
ఒకవైపు అంత గట్టిగా బాధ్యత అని చెప్పి మళ్ళీ చెయ్యకపోతే అనే ఆలోచన ఎందుకు? దీని వెనక ఉద్దేశం ఏమయ్యుంటుంది?
ఇది వాస్తవికతను గుర్తించే ప్రయత్నంలా అనిపిస్తుంది నాకు. చూడండి, ఆదర్శంగా పిల్లలు చూసుకోవాలి, అది వాళ్ళ బాధ్యత.
సరే.
కాని నిజ జీవితంలో పరిస్థితులు ఎప్పుడూ మనం అనుకున్నట్టు ఉండవు కదా.
ఉండవు, అవును.
పిల్లలు దూరంగా ఉండొచ్చు, వాళ్ళ సమస్యల్లో వాళ్ళుండొచ్చు. కొన్నిసార్లు బాధ్యతను విస్మరించనూ వచ్చు.
ఉమ్. ఉమ్.
అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆ పెద్దవాళ్లు పూర్తిగా నిస్సహాయులు కారని వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పడానికి, భయాన్ని తగ్గించడానికి ఈ ప్రత్యామ్నాయ ఆలోచనను మూలం చెబుతున్నట్లుంది.
ఆ ప్రత్యామ్నాయం ఏంటే అంటే, మనకి జన్మనిచ్చిన పరమాత్ముడు చూసుకుంటాడు, అలాగే నేచర్ చూసుకుంటుంది అని.
అవును.
ఇది పూర్తిగా ఆధ్యాత్మికం లేదా తాత్వికం కదా. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఖచ్చితంగా. ఇక్కడ పరమాత్ముడు లేదా నేచర్ అంటే ప్రకృతి, ఇవి ఒక ఉన్నత శక్తిని లేదా ఒక విశ్వ నియమాన్ని సూచిస్తున్నాయి.
ఓకే.
అంటే పిల్లల సంరక్షణ లేకపోయినా జీవితం అయిపోలేదు, ఏదో ఒక రూపంలో మద్దతు ఉంటుంది, లేదా కనీసం ప్రకృతి ధర్మానికి అనుగుణంగా జరగాల్సింది జరుగుతుంది అని ఒక నమ్మకాన్ని, ఒక అంగీకారాన్ని కలిగించే ప్రయత్నమిది.
అంటే భయాన్ని తగ్గించడానికా?
అవును, ఆ తీవ్రమైన భయాన్ని, ఆందోళనను తగ్గించి అనివార్యతను స్వీకరించే మానసిక పరిపక్వత వైపు నడిపించే ప్రయత్నంలా ఉందిది.
అంటే పిల్లలు బాధ్యత తీసుకోకపోయినా పర్లేదని చెప్పడం కాదు దీని ఉద్దేశ్యం.
అస్సలు కాదు.
దానికంటే ఆ తల్లిదండ్రుల భయాన్ని, ఆందోళనను తగ్గించడమే ముఖ్యం. దాని గురించి మనం విచారించాల్సిన అవసరం లేదు అని మూలం చెప్పడం ద్వారా.
అదే.
అంటే మన చేతుల్లో లేని విషయాల గురించి మరీ చింతించి కుంగిపోకుండా మానసిక ప్రశాంతత కాపాడుకోవాలని సూచిస్తున్నట్టుంది.
సరిగ్గా చెప్పారు. పిల్లలు చూసుకోకపోతే నా గతేంటి అనే భయం, అది చాలా మానసిక క్షోభ కలిగిస్తుంది.
నిజమే.
ఆ భయాన్ని ఎదుర్కోవడానికి ఈ తాత్విక దృక్పథం ఒక ఉపశమన మార్గంలా పనిచేస్తుందన్నమాట. అత్యంత చెడ్డ పరిస్థితి వచ్చినా చివరకు ఏదో ఒక ఆధారం ఉంటుందని నమ్మకం లేదా ప్రకృతి ధర్మాన్ని అంగీకరించే స్థితప్రజ్ఞత, అది వాళ్లకు ధైర్యాన్నిస్తుంది.
హ్మ్.
విచారించాల్సిన అవసరం లేదు అంటే సమస్యను పట్టించుకోవద్దని కాదు, దాని గురించి ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని.
ఈ రెండు అంశాల మధ్య, అంటే పిల్లల బాధ్యత ఇంకా ఈ పరమాత్మ ప్రకృతిపై నమ్మకం, ఈ రెండింటి మధ్య సమతుల్యతను మూలం ఎలా సాధిస్తోందని మనం అనుకోవచ్చు?
ఒకటి ప్రాక్టికల్ సొల్యూషన్.
రెండోది ఫిలసాఫికల్ కంఫర్ట్.
అవును, ఈ రెండింటినీ ఒకేసారి చెప్పడం వెనుక ఉద్దేశమేమై ఉంటుంది?
అదే.
ఇది ఒక రకంగా చెప్పాలంటే రెండు అంచెల భద్రతా వలయంలాంటిది.
ఓ, టూ లేయర్డ్ సేఫ్టీ నెట్ లాగా.
అవును. మొదటి అంచె ఆచరణాత్మకమైనది. మనం ఆశించేది పిల్లల సంరక్షణ. ఇది సామాజిక, కుటుంబ బాధ్యతలపై ఆధారపడి ఉంది.
సరే.
రెండవ అంచె, ఒకవేళ మొదటిది జరగకపోయినా లేదా అనిశ్చితంగా ఉన్నా మానసిక స్థైర్యాన్ని ఇచ్చేది ఆ ఉన్నత శక్తిపై నమ్మకం లేదా ప్రకృతి ధర్మాన్ని అంగీకరించడం.
హ్మ్.
ఇది భయాన్ని తగ్గించి తప్పనిసరి పరిస్థితిని స్వీకరించడానికి సహాయపడుతుంది. రెండూ కలిపి ఆ వృద్ధులకు ఒక విధమైన సంపూర్ణ మానసిక భద్రతాభావాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాయని అనిపిస్తోంది.
అంటే ఒకటి బయటి ఆధారం, రెండోది లోపలి బలం.
సరిగ్గా చెప్పారు. బయటి ఆధారం, అంతర్గత బలం.
మూలం చివరిగా ఒక ఆచరణాత్మక సూచన కూడా చేసింది. వాళ్లకు కొంచెం ధైర్యంగా, ప్రాక్టికల్గా కొన్ని విషయాలు చెప్పగలగాలి అని.
అవును, ఆ ప్రాక్టికల్ అనే పదం ముఖ్యం.
అంటే ఈ సున్నితమైన విషయాలను, ఈ రెండు కోణాలను వాళ్ళకెలా చెప్పాలి అనే దానిపై కూడా ఆలోచన ఉంది. కేవలం సిద్ధాంతం చెప్పి వదిలేయకుండా ఆచరణలో ఎలా.
అవును, వారి భయాలను గుర్తించి వాటిని కొట్టిపారేయకుండా సానుభూతితో అర్థం చేసుకుంటూ ఈ రెండు భరోసాలను వాళ్లకి అందించాలి.
హ్మ్.
పిల్లల బాధ్యతను గుర్తుచేస్తూనే ఒకవేళ అలా జరగకపోయినా అధైర్యపడొద్దు, అంతిమంగా ఒక ఆధారం ఉంటుంది అనే నమ్మకాన్ని కలిగించాలి. ఇది వాళ్లకి ధైర్యాన్ని ఇవ్వడమే కాకుండా మానసిక వేదనను తగ్గించి వాస్తవికతను ఎదుర్కొనే శక్తినిస్తుంది.
అంటే ఉపన్యాసంలా కాకుండా.
కాదు, ఓదార్పుగా, భరోసా ఇచ్చే సంభాషణలా ఉండాలి.
అర్థమైంది. అంటే కేవలం దేవుడు చూసుకుంటాడ్లే అని పైపైన చెప్పడం కాదు.
కాదు కాదు.
వాళ్ల ఆందోళనను అర్థం చేసుకుని, పిల్లల బాధ్యతను గుర్తుచేస్తూ, అదే సమయంలో మానసిక ప్రశాంతత కోసం ఈ తాత్విక కోణాన్ని కూడా సున్నితంగా పరిచయం చేయాలి. అప్పుడే అది సంపూర్ణమైన ఓదార్పు అవుతుంది అని మూలం భావిస్తున్నట్టుంది.
వాస్తవానికి ఆ సంభాషణ సారాంశమదే. వృద్ధాప్యంలోని భయాలను తగ్గించడానికి, వాళ్లకి భరోసా ఇవ్వడానికి ఒక ద్వంద్వ విధానాన్ని సూచిస్తోంది.
అవును.
ఒకటి, కుటుంబ వ్యవస్థలోని బాధ్యతలను గుర్తుచేయడం.
రెండోది, వ్యక్తిగత స్థాయిలో మానసిక స్థైర్యాన్ని పెంపొందించే తాత్విక లేదా ఆధ్యాత్మిక అంగీకారం వైపు వాళ్ళ దృష్టిని మళ్లించడం. ఈ రెండూ కలిస్తేనే ఆ వయసులో వచ్చే మానసిక సవాళ్లను తట్టుకునే శక్తి వస్తుందని మూలం భావన కావచ్చు.
మొత్తం మీద ఈ సంభాషణను విశ్లేషిస్తే వృద్ధాప్యంలో వచ్చే ఒక ముఖ్యమైన భయాన్ని ఇది టచ్ చేసింది. మంచాన పడితే భారమవుతామేమోనన్న ఆందోళన.
అవును.
దాన్ని గుర్తించి దానికి సాంప్రదాయకంగా పిల్లల బాధ్యతను గుర్తుచేసింది. కానీ అక్కడితో ఆగలేదు.
ఆగలేదు.
వాస్తవ పరిస్థితులను కూడా పరిగణనలోకి తీసుకుని, ఒకవేళ ఆ బాధ్యత నెరవేరకపోతే అప్పుడు కూడా నిరాశపడకుండా పరమాత్మ లేదా ప్రకృతిపై నమ్మకం ఉంచడం ద్వారా మానసిక సాంత్వన పొందొచ్చు అనే ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా సూచించింది.
అవును, మూలం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఆందోళన చెందుతున్న వృద్ధులకు ఓదార్పునివ్వడం, వారి భయాన్ని తగ్గించి భవిష్యత్తు పట్ల ఒక ఆశావహ దృక్పథాన్ని లేదా కనీసం అంగీకారాన్ని కలిగించడం.
హ్మ్.
ఇది పూర్తిగా వారి మానసిక వేదనను తగ్గించడానికి, వారికి ధైర్యాన్ని ఇవ్వడానికి ఉద్దేశించిన ఒక ప్రయత్నం. కుటుంబ బాధ్యతను నొక్కి చెబుతూనే అనిశ్చిత పరిస్థితులలో కూడా మానసిక సమతుల్యతను కాపాడుకోవడానికి ఒక తాత్విక ఆధారాన్ని అందిస్తోంది.
కాబట్టి ఈ మూలం నుండి మనం గ్రహించిన కీలక విషయమేంటంటే, వృద్ధాప్యంలో మంచాన పడితే కుటుంబానికి భారమవుతామేమోనన్న తల్లిదండ్రుల భయాన్ని ఇది ప్రస్తావించింది.
అవును.
వాళ్లని చూసుకోవడం పిల్లల బాధ్యత అని స్పష్టం చేస్తూనే, ఒకవేళ వారు ఆ బాధ్యతను నెరవేర్చకపోయినా దైవం లేదా ప్రకృతి వారిని చూసుకుంటుందని ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇది ఒక సంక్లిష్టమైన కాని వాస్తవికమైన దృక్పథమని చెప్పొచ్చు.
ఇక్కడ మూలం యొక్క ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తోంది కదా, ఆందోళన చెందుతున్న వృద్ధులకు సాంత్వన కలిగించడం.
అవును.
ఆచరణాత్మక దృక్పథాన్ని అందించడం. ఇది వాళ్ల మానసిక వేదనను తగ్గించడానికి ఉద్దేశించిన ఒక ఉపశమన మార్గం. అంతిమంగా వాళ్ల వయస్సులో ప్రశాంతతను పెంపొందించడమే లక్ష్యం.
మరి ఈ మూలము లేవనెత్తిన అంశాల ఆధారంగా మనల్ని
ఆలోచింపజేసే ఒక ప్రశ్న మిగిలింది.
ఏమిటది?
పిల్లల బాధ్యత అనే ఆచరణాత్మక భరోసా, ఇంకా దైవం ప్రకృతిపై ఉంచే తాత్విక నమ్మకం, ఈ రెండింటిలో లేదా ఈ రెండింటి కలయికలో వృద్ధాప్యంలో ఎదురయ్యే మానసిక అభద్రతలు అధిగమించడానికి ఏది ఎక్కువ శక్తివంతమైన పాత్ర పోషిస్తుంది? దీని గురించి ఆలోచించవచ్చు కదా?
తప్పకుండా ఆలోచించాల్సిన విషయం.